భారతదేశానికి మహిళల వన్డే ప్రపంచ కప్ని తీసుకువచ్చినటువంటి మహిళా క్రికెటర్లలో మన ఆంధ్రప్రదేశ్కు చెందినటువంటి ఒక మహిళ కూడా దీంట్లో కీలక పాత్ర పోషించింది. ఇండియా తరపున ఆడుతూ ప్రపంచ కప్లో అద్భుతమైనటువంటి ప్రదర్శన చేసి కప్పును ముద్దాడడంలో భాగస్వామ్యమైంది. ఆమె శ్రీచరణి. శ్రీచరణి ప్రయాణం ఎందరికో స్ఫూర్తిదాయకం. ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లా వీరపు నాయుడుపల్లె మండలం ఎర్రమల్లె గ్రామం నుంచి వచ్చినటువంటి ఆమె సాధారణ నేపథ్యం నుంచి అత్యున్నత వేదికపైకి చేరుకుంది. ఎన్నో వ్యయ ప్రయాసాలు ఓర్చి దేశానికి సెలెక్ట్ అయి ఆ తర్వాత ప్రపంచ కప్లో అద్భుతమైనటువంటి బౌలింగ్ ప్రదర్శనతో కప్పును తీసుకురావడంలో కీలక పాత్ర పోషించింది. అసలు శ్రీచరణి ఎవరు? ఈమె క్రికెట్లో ఎలా సెలెక్ట్ అయ్యింది? ఈమె నేపథ్యం ఏంటనేది ఇప్పుడు వైరల్గా మారింది. శ్రీచరణి తండ్రి చంద్రశేఖర్ రెడ్డి రాయలసీమ థర్మల్ పవర్ ప్రాజెక్టులో చిన్న ఉద్యోగిగా పనిచేసేవారు. ఆట పట్ల ఆమెకున్న అంకితభావం, పట్టుదలే ఆమెను ఉన్నత స్థాయికి చేర్చింది. WPL women's premier league mini వేలంలో ఢిల్లీ క్యాపిటల్స్ ఆమెను 55 లక్షలకు కొనుగోలు చేయడంతో ఆమె పేరు వెలుగులోకి రావడం జరిగింది. ఈ లీగ్లో 2 మ్యాచ్లలోనే 4 వికెట్లు తీసి జాతీయ సెలెక్టర్ల దృష్టిని ఆకర్షించింది. మొదట చిన్ననాటి ఆటగా కేవలం సరదాగా మొదలుపెట్టినటువంటి క్రికెట్ ప్రయాణం ఈరోజు భారత మహిళల జట్టుకు ప్రపంచ కప్ అందించడంలో భాగమైంది. ప్రపంచ కప్ ఫైనల్ వంటి పెద్ద వేదికపై ఏమాత్రం భయపడకుండా రాణించిన శ్రీచరణి రానున్న రోజుల్లో భారత క్రికెట్కు గొప్ప ఆస్తిగా మారుతుందని ఇప్పుడు క్రీడా విశ్లేషకులు చెబుతున్నారు. ఇక 21 ఏళ్ల లెఫ్ట్ ఆర్మ్ ఆర్థడాక్స్ స్పిన్నర్ అయినటువంటి శ్రీచరణికి ఇది అంతర్జాతీయ క్రికెట్లో కేవలం తొలి అడుగు మాత్రమే. ఈ ఏడాది ఏప్రిల్లో శ్రీలంక పైన వన్డేల్లో అరంగేట్రం చేసిన ఆమె ప్రపంచ కప్ వంటి మెగా టోర్నీలో ఏమాత్రం బెదరకుండా ఒత్తిడిని అధిగమించి ఆడింది. ప్రపంచ కప్లో భారత బౌలర్లలో దీప్తి శర్మ తర్వాత అత్యధికంగా వికెట్లు తీసినటువంటి రెండో బౌలర్గా శ్రీచరణి పేరే ఉంది. వికెట్లు తీయడమే కాకుండా తన కట్టుదిట్టమైన బౌలింగ్తో పరుగులు ఇవ్వకుండా ప్రత్యర్థి బ్యాటర్లపైన ఒత్తిడి పెట్టింది. డిఫెండింగ్ ఛాంపియన్ ఆస్ట్రేలియాతో జరిగినటువంటి ఉత్కంఠభరితమైన సెమీఫైనల్లో కూడా భారత బౌలర్లు పరుగులు సమర్పించుకుంటున్న సమయంలో కూడా శ్రీచరణి తన 10వ ఓవర్ స్పెల్లో కేవలం 4.9 ఎకానమీతో 49 పరుగులు మాత్రమే ఇచ్చి మొత్తం 10 ఓవర్స్లో 2 వికెట్లు తీసింది. ఆమె బౌలింగ్ ఆసీస్ దూకుడుకు కళ్ళెం వేసి భారత్కు విజయాన్ని సాధించి పెట్టడంలో కీలకమైంది. ఇలా అతి తక్కువ కాలంలోనే టీమిండియాకు సెలెక్ట్ అయినటువంటి శ్రీచరణి వరల్డ్ కప్ కూడా సెలెక్ట్ అవ్వడమే కాకుండా వరల్డ్ కప్ సాధించడంలో కీలక పాత్ర పోషించడంతో ఇప్పుడు తెలుగు రాష్ట్రాలలో చాలామంది క్రీడాభిమానులు శ్రీచరణికి కంగ్రాట్స్ చెప్తున్నారు. ఆమె ప్రయాణాన్ని ఇన్స్పైర్గా తీసుకుంటున్నారు.